అంటే ఇక్కడ సంసార వృక్షమారూఢ పతంతి నరకార్ణవే స్థానుద్ధరతే సర్వాన్ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి మనకు గురుగీత కూడా చెప్తుంది. ఈ జనన మరణములు అనేటువంటివి ఈ యొక్క వృక్షాన్ని ఎక్కి ఈ నరులు నరక సముద్రం అనేటువంటి కూపంలో పడుతున్నారు. అంటే ఎట్లుంది మరి వృక్షము అంటే, ఇది కొమ్మలు క్రిందికి వేళ్ళు మీద గల 9 తొర్రల మర్రిగనుంగొన రాజయోగుల చేరుమురో రన్నో చిన్నన్న, ఈ రాకపోకల వాయుమురో రన్నో చిన్నన్న అని చెప్పినాడు మనకు అయ్యగారు. అంటే ఈ 9 అనేటువంటి నవద్రవ్యములు, ఏ నవద్రవ్యములు అయితే ఉన్నాయో 9 అంటే పంచమహాభూతములు, పంచభూతములు, తర్వాత మహదాంకారము, మహత్తు, తర్వాత అవ్యక్తము, తర్వాత బ్రహ్మము. ఈ నవద్రవ్యములతో కూడుకున్నటువంటిదే ఈ యొక్క వృక్షము. కాబట్టి ఈ వృక్షమును ఎక్కినట్లయితే మళ్ళీ ఎక్కడికి వచ్చి పడుతున్నావు అంటే మళ్ళీ నరక సముద్రం అనేటువంటి జనన మరణములు అనేటువంటి ఈ సాగరం అందే మునిగిపోతున్నావు. కాబట్టి ఈ జనన మరణములు అనేటువంటి ఈ సాగరాన్ని ఎక్కు దిగుతున్నది ఈ కోతి. అంటే ఈ మన ప్రాణములచే కూడుకున్నటువంటిది ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటిది. ఈ మన ప్రాణములతో కూడుకున్నటువంటి ఈ అన్నము సూక్ష్మాంశం మనసెన్నగ నీరంబు ప్రాణము ఈ రెండెన్నడు గలేవో నాడే సున్న సుమియరక మాట సుగుణ సంపన్న అని మనకు భావకృష్ణులు చెప్పినట్టు ఈ అన్న ప్రాణములతో మన అన్నం ప్రాణ మనసులతో కూడుకున్నటువంటిదే ఈ గుర్తెరిగే శరీరము. ఈ గుర్తెరిగే శరీరం ఏం చేస్తుంది ఇక్కడ అంటే మరి అక్కడికి ఎక్కుతుంది. ఆ ఏడు కొండల మీద ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మ అనేటువంటిది ఆ వెంకటేశ్వరుణ్ణి దర్శిస్తుంది, మళ్ళీ దిగి వస్తుంది. ఎక్కుడు దిగుడు దీనికి, అందుకే రాకడ పోకడ దీనికి కలిగి ఉన్నది. కాబట్టి రాకడ రానిది పోనిది బయలని లేనిది ఎరక అనుచు లెస్సగ దృఢమవుదాకను నీవీ మంత్రము మానక జపించుచుండుమా మానీతిశాలి అని మనకు చెప్పినట్టు మరి ఇది ఇది ఆ ఎరక అనేటువంటిది ఒకటి ఉంటేనే ఈ విశ్వమంతా ఏర్పడదాల్చింది. మరి ఆ ఎరక ఎట్లా లేక చేసుకోవాలంటే అది ఆ గురుమూర్తి కృప వలననే ఈ ఎరక అనేటువంటి దాన్ని కూకిడి వేరుని త్రవ్వితే చాలు అంటున్నాడు. అందుకొరకు ఎరకొక్కటి ఉండి నేను ఎరికే ఈ విశ్వమంతా ఏర్పడదాల్చున్, ఎరకొక్కటి లేకుండిన ఎరకైన ప్రపంచమున్నది ఎవరెరిగెదికను, లేదనినా ఎవరుండెరికను. పరిపూర్ణమైనట్టి బయలుండగా కనిపెట్టి గురుని వాక్యము బట్టి గురుతు పోగొట్టితే ఎవరెరిగెరికను, లేదైనా ఎవరుండెరికెను.
అంటే ఈ ఎరుక ఒకటి ఉంటేనే ఈ విశ్వమంతా ఏర్పడదలిచింది. కాబట్టి ఈ ఎరుక అనేటువంటిది మరి ఇది ఎలాంటిది అని అంటే దీన్నే మనకు దీక్షితుల వారు మూలం లేని గుర్తెరిగే శరీరం ఇది వారు. కాబట్టి ఆ మూలం లేని గుర్తెరిగే శరీరమే ఇది ముసుగు వేసుకొని ఉన్నది అని అన్నాడు. అంటే మూలం లేని గుర్తెరిగే శరీరమే ముసుగు ధరించింది. అంటే ఈ పంచభూతములు అనేటువంటి ముసుగు ధరించింది ఏది అంటే ఆ మూలం లేదు దానికి. అంటే బీజము ఎప్పుడైతే పతనమైందో దానికి మూలం ఉందా అంటే లేదు. ఆ మూలము లేనటువంటి బీజం ఎప్పుడైతే అది అంకురముగా పరిణామం చెందిందో ఆ అంకురమే అవ్యక్త రూపంలో ఉన్నటువంటి ఈశ్వర స్వరూపంగా పరిణామం చెందింది అని తెలుసుకోవాలి. ఆ ఈశ్వర స్వరూపంలో ఉన్నటువంటి తాను బ్రహ్మాండానికి ఈశ్వర స్వరూపం నుండి సృష్టి శుద్ధమాయ ద్వారా దేవతా సృష్టి గావించి, మరి మలినమాయ వలన భూత సృష్టి గావించి, మిశ్రమమాయ వలన 84 లక్షల జీవోపాధులను మరి తానే పోషిస్తున్నాడు. అంటే మరి సృష్టి, ఈ స్థితి, లయ, విస్తీర్ణ ఆకర్షణములను మనం స్తబకంలో చెప్పుకున్నాం కదా. ఈ సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ ఆకర్షణములు ఎవరెవరు జరుగుతున్నాయంటే ఆ ఈశ్వరుని వలననే. కాబట్టి ఈశ్వరాజ్ఞ లేనిది సీమైన కదలదు అన్నట్టు ఆ యొక్క ఈశ్వరుడు ఎలా ఉన్నాడు అంటే మనకు చూపెడుతుంటాడు ఇక్కడ. అంటే ఈశ్వరుడు ఎలా ఉన్నాడు అంటే ఆ యొక్క ఆ ఆసనంలో కూర్చొని మరి అనుష్ఠాన విధానంలో కళ్ళు వినిర్ముత్వత్వంతో తాను ప్రకాశిస్తూ ఈ కింద ఉన్నటువంటి జీవులను చూస్తున్నాడు. అంటే కింద ఎవరున్నారు ఇక్కడ అంటే ఈ 84 లక్షల జీవోపాధులు ఉన్నవి. ఈ 84 లక్షల జీవోపాధులను ఈశ్వర దృష్టిచే అందుకొరకు అంతరంగమునందు అపరాధమును చేసి మంచి మాని వలె మనుజుడుండు ఇతరులు ఎరగకుండా ఈశ్వరుణ్ణి ఎరగడా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. కాబట్టి ఆ ఈశ్వరుని యొక్క దృష్టి మరి చేతనే, ఆ ఈశ్వరుని యొక్క కృప వలనే ఆ మరి దాన్ని ఆ యొక్క శక్తి వలననే ఇక్కడ ఈ యొక్క 84 లక్షల జీవోపాధులన్నీ మరి ఇక్కడ సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ ఆకర్షణముల ఇక్కడ బ్రహ్మాండం యందు మరి ఆటాడి ఆడకుండిన మేను బొమ్మ అంటున్నాడు ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. ఏమంటున్నాడంటే ఆటాడి ఆడకుండును ఆటాడిన మేను బొమ్మ ఆటాడకనే ఆటాడు ఎరకయనియడి ఆటాడించేటివాడు అతడేరకర్త అంతటికి అచలమా అకర్త చేటుపాటుల రెంటి చేయవచ్చు ఫలము ముమ్మాటికి అనుభవించి మరణ జననములుందా అతడేరకర్త అంతటికి అచలమా అకర్త అంటున్నాడు ఇక్కడ. అంటే ఆట ఆడుతున్నాడు, ఎక్కడ ఉండి? ఈశ్వర రూపంలో ఉండి ఆట ఆడిస్తున్నాడు. మరి తాను తానుగా ఉన్నప్పుడు ఆట లేదు. ఎరుక ఆటాడి ఆడకుండును ఆటాడిన మేను బొమ్మ ఆటాడకనే ఆటాడు ఎరుక అనేడి. మళ్ళా ఆటాడకనే ఉన్నాడు. తనకు తానుగా ఉన్నప్పుడు ఎట్లున్నాడు అంటే ఆట లేదు.
ఆ తనకు తానుగా ఉన్నప్పుడు స్వప్రకాశంగా ప్రకాశించేటువంటి బాలుని యందు ఏమైనా ఉందా అంటే ఉంది, ఏమీ లేదు. అంటే మనకి అంతఃకరణ లేదా, కదులుతలేడా, చూస్తలేడా అంటే చూస్తాడు, కదులుతాడు, కానీ అతనికి గుర్తు లేదు, ఎరక లేదు. ఎప్పుడైతే ఎరక వచ్చిందో అప్పుడు వానికి తంట వచ్చింది, అప్పుడు సంకల్పం వచ్చింది. ఆ ఎరక అనే సంకల్పం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఈ సృష్టి జరిగింది. కాబట్టి పరమాత్మ సంకల్పం ఏకోహం భవిష్యాం, ఈ యొక్క అనేకం కావాలనేటువంటి సంకల్పము వస్తే మరి సంకల్పం అనేటువంటి జగత్తులోనే మరి తానున్నాడు. కాబట్టి ప్రపంచము పుట్టనే లేదని చెప్పి మనకు దీక్షితుల వారు తెలియజేసినాడు. కాబట్టి మరి ఆట ఆడకుండిన ఆట ఆడకుండిన మేను బొమ్మ ఎట్లా ఉన్నాడు అంటే ఆట ఆడకుండా ఉన్నాడు, మరి ఆట ఆడిస్తున్నాడు ఈశ్వర రూపంలో ఉండి. ఇదంతా ఆట ఆడుతుంది జగత్ అంతా కూడా. కాబట్టి మనం స్తబకాలు చెప్పుకున్నాం కదా, బ్రహ్మాండ స్తబకాల్లో కూడా పృథ్వీ నుండి ఆ యొక్క సూత్రాత్మ పృథ్వీ అధిష్టాన దేవత యొక్క బ్రహ్మస్వరూపమున లంబీజం యొక్క ప్రేరేపణచే క్రియాశక్తి రూపమున గంధతన్మాత్ర ద్వారా ఎరుపు వర్ణం అనే పృథ్వీభూతం నుండి సకలమును సృష్టించును, జలభూతం నుండి పోషించును, అగ్నిభూతం నుండి లయము చేసును, మరి జలభూతం నుండి ఆ వాయుభూతం నుండి విస్తరింపజేసును, ఆకాశభూతము నుండి మరి ఆకర్షించును. అంటే సృష్టి స్థితి లయ విస్తీర్ణములు ఆకర్షణములు అంటే ఆట అది ఈశ్వరుని బ్రహ్మాండం యందు నడుస్తుంది ఆట. మరి ఇక్కడ పిండాండం యందు జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటువంటి ఆట ఇక్కడ నడుస్తుంది. మరి కాబట్టి జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యం అనేటువంటి త్రిమూర్తులు ఎవరి వలన ఆట ఆడుతున్నాడు అని చెప్తుంది గురుగీత కూడా. శ్రీ గురుకృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వర సామర్థ్యమవజన సర్వే సృష్టి స్థిత్యంత కర్మని. ఇక్కడ సృష్టి స్థితి లయములు చేసేటువంటి త్రిమూర్తులకు ఎవరైతే ఉన్నారో ఆ త్రిమూర్తులు ఎవరిని ఆధారం వల్ల, ఈశ్వరుని యొక్క ఆధార కృప వలన, శక్తి వలన, ఈశ్వర శక్తి వలన మాత్రమే అది గురుశక్తి. అదే మనకు గురు పరమాత్మ గురుశక్తి అని మనం అంటున్నాం. మరి అలాంటి శక్తిని మరి ఇక్కడ సైంటిస్టులు ఐనిస్ట్ అనేటువంటి వాళ్ళు కనుగొనలేదా అంటే భౌతిక స్వరూపాన్ని వాళ్ళు కనుగొన్నారు. భౌతిక శాస్త్రము అంటే ఫిజిక్స్ భౌతిక శాస్త్రము, కెమిస్ట్రీ రసాయన శాస్త్రము. భౌతిక శాస్త్రం అంటే ఆ ఒక శక్తి, ఆ శక్తి రసాయనము ఈ రెండు కలిస్తేనే ఈ యొక్క అణువు పరమాణువులు అనేటువంటివి రెండు కలిస్తేనే ఇవి సృష్టి జరిగింది. కాబట్టి ఆ సృష్టికి కారణమైనటువంటి శక్తి ఒకటి ఉన్నదని చెప్పి కనుగొన్నారు. కానీ ఆ శాస్త్రజ్ఞులు దాన్ని తేటపరచలేదు, ఇది ఆత్మ అని చెప్పలేదు. కాబట్టి మన ఋషులు ఇది ఆత్మ నుండే ఇదంతా జరిగింది, ఆత్మయందే ఇవన్నీ ఉన్నవి, మరి ఆత్మ లేదు, ఇది నిర్మలము అంటే ఈ నిర్మలమైతే మరి ఇదంతా సృష్టి ఎట్లా జరిగింది అంటే ఈ యొక్క తన్మాత్రలు దాని అందే దాగి ఉన్నవి, కాబట్టి దాని నుండే ఈ సృష్టి జరిగింది. కానీ మరి ఆ సృష్టి దాని అందే జరిగింది కాబట్టి మరి దాన్ని ఏమనాలి ఇక్కడ అంటే నీకు ఏ గుణములు లేవు నిర్మలుడవు, వర్ణ గుణశక్తి బీజ దేవతల నుండి నీకు నే గుణములు లేవు నిర్మలుడవు అనేటువంటి మాట ఎంతవరకు అంటే అది అఖండము అని అన్నారు కదా. అఖండమా? అది ఖండాఖండములుగా మార్పు చెందిందా అంటే అది అఖండం కాదు, అది ఖండాఖండములుగా మార్పు చెందింది, నాలుగు ఖండములుగా. అందుకొరకు పిండ బ్రహ్మాండములు రెండును, ఈ రెంటిలోన రెండు అహములు ఖండములు నాలుగు కూడి అదంతా అఖండమైనటువంటి ఎరక రూపము అని చెప్పి తెలుసుకో అని చెప్పి మనకు ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వాళ్ళు తెలియజేస్తున్నారు. మరి ఇలాంటి ఇంతటి విచారణని ఆత్మతత్వాన్ని మనకు అచల ఋషులు ఆ రోజు మనకు శివరామ దీక్షితుల వారు మరి వర్ణ గుణశక్తి బీజ దేవతలుండు బ్రహ్మమునకు లేవు అనేటువంటి మాట ఇది ఎంతవరకు సమంజసం? దాని అందు ఉంటేనే తల్లి అందున్నటువంటి లక్షణాలే పిల్ల అందు ఉన్నవి కాబట్టి, గుడ్డి అందున్నటువంటి లక్షణాలే పిల్ల అందు ఉన్నవి కాబట్టి మరి దాని అందు ఉంటేనే దీని అందు వచ్చినవి, ఈ రెండు కూడా ఒకటే అని చెప్పి అది గుర్తు, ఇది శరీరము. ఈ పంచభూతములు శరీరం అన్నప్పుడు ఈ శరీరం అనేటువంటిది జడ రూపము, ఇది జడ స్వరూపము. ఈ శరీరం కదలాలంటే ఎవరి చైతన్యం కావాలి అంటే అది పరమాత్మ చైతన్యము. అది అఖండ చైతన్యం వలనే ఈ సృష్టి అంతా కూడా ఈ యొక్క సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణం జరుగుతుంది అని మనం వరకు విచారణ చేసినాం కదా. ఎట్లా ఉంది అంటే అతని యొక్క సంకల్పం వలనే ఈ సృష్టి జరిగింది, అతని యొక్క సంకల్పం వలనే ఈ చైతన్యం వలనే ఈ సృష్టి స్థితి లయ విస్తీర్ణములు జరుగుతున్నవి. కాబట్టి మరి దీని అందు మనం ఒకవేళ ఆ ఆత్మను తెలుసుకుంటే, ఆ బ్రహ్మను తెలుసుకుంటే ముక్తి మోక్షము అనేటువంటి మాట మరి అది నేతి బీరకాయ లాంటిది అని చెప్పి మనకు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి మరి దాని అందున్న లక్షల దీని అందున్నవి కాబట్టి ఈ జనన మరణములకు మూలమైనటువంటి వస్తువు మూలం లేని గుర్తెరిగే శరీరమే ఈ యొక్క ముసుగు అనేటువంటి పంచభూతములు అనేటువంటి జగత్తును ధరించింది. కాబట్టి ఈ జగత్తును ధరించినటువంటి దాన్ని ఈ జగత్తు అనేటువంటి ముసుగును ఎప్పుడైతే మనకు తీసివేస్తారో అప్పుడు ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది కాలం మనకు తెలియబడుతుంది. ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటి ఆ పరమాత్మ ఏదైతే ఉన్నాడో అతనికి మూలం ఉందా మరి ఇక్కడ అంటే లేదు, లేక తోచింది, కళ లాంటిది అని. కళ అనేటువంటి అందువరకు మేల్క సుసుప్తి లోపట ఏ లీలం తనకు తాను ఏ తెంచునో, గుర్తా భయలు లోపట వాలాయము తనకు తానే వచ్చునోయన్నా, వచ్చి ఎచ్చి సచ్చునోయన్నా అని అన్నాడు. కాబట్టి ఆ సుసుప్తి అనేటువంటిది మనకు ఇక్కడ ఉపమానం ఇస్తున్నాడు. ఎందుకంటే సుసుప్తి లోపట మనకు ఈ మేల్క ఎలా వస్తుందో, మరి ఈ మేల్కకు వచ్చిన తర్వాత ఈ లీల తనకు తానే గుర్తా బయలు లోపట అంటే అట్లనే ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఆ పరబయలు లోపట వచ్చి మరి ఇది ఏకోహం భవిష్యం అనేటువంటి సంకల్పం చేసుకొని ఈ యొక్క సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు చెందుతుంది. మరి దీని అందు చూసినట్లయితే నువ్వు విష్ణులోకం పోయినా కైలాసం పోయినా మరి లోకాలు ఎక్కడెక్కడున్నాయి అంటే ఎక్కడెక్కడికి పోయినా కూడా మళ్ళీ నీవు రాక తప్పదు. అందుకొరకే పోతన కూడా మనకు అదే మాట చెప్పినాడు. ఏమనంటే ఎవనిచే జనించు జగము, ఎవని అందు లీనమయ్యుండు, ఎవని అందుడుండు ఈ పరమేశ్వరుండు, ఆది మధ్యంతముల నుండి నెవడు సర్వము తానైన వాడెవడు అంటే ఎవనిచే జనించు ఈ జగము, ఎవని యందు లీలమయ్యుండు. ఎవనిచే జనించింది అంటే ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, ఆ బ్రహ్మము యందే ఇది ఈశ్వర రూపముగా జీవ జగత్తులుగా పరిణామం చెందింది. మరి ఎవని యందు లీలమయ్యుండు? తనకు తానుగా ఉన్నప్పుడు అతని యందు లీలమై లేదా ఈ జగత్తంతా? తనకు తానుగా ఉన్నప్పుడు ఆ పిల్లవాని యందు ఇవన్నీ లేవా? అంతఃకరణ లేదా, మనసు లేదా, బుద్ధి లేదా, చిత్తం లేదా, అహంకారం లేదా, శబ్దస్పర్శ రూప రసగంధం లేదా, విషేంద్రియాలు లేవా, ఇవన్నీ లేవా అంటే అన్నీ ఉన్నవి. అన్నీ ఉండి ఎట్లా ఉన్నాడు అంటే ఇది లేకనే ఉన్నాడు. మరన్నప్పుడు లేవా అంటే లేవు అని వాళ్ళు అన్నారు వేదాంతులు. కానీ అచల ఋషులు దీన్ని సూక్ష్మ దృష్టితో విచారణ చేసినట్లయితే దాని అందు ఉన్నవి ఉంటేనే కదా పరిణామం చెంది వీనికి. ఈ అంతఃకరణ ఎప్పుడైతే పరిణామం చెందిందో మరి యొక్క స్థూల సూక్ష్మాలు అనేటువంటి ధర్మ కర్మలు అనేటువంటివి ఎప్పుడు ఏర్పడినాయో అప్పుడే ఈ గుర్తు అనేటువంటిది వచ్చిందో ఆ గుర్తే ఈ యొక్క ఇవన్నిటిని మరి తెలుసుకుంటుంది, తెలుసుకునే తెలివి. కాబట్టి ఈ తెలివి మరి ఏది అంటే గుర్తెరిగే శరీరమే అనేటువంటి భావాన్ని మనకు దీక్షితుల వారు తెలియజేయడం జరిగింది. జై బలో సద్గురు ప్రభుమహారాజుకు జై. ఇంతటితో ఈ యొక్క ఈ బ్రహ్మాండ వివరణ, ఈశ్వరాండ వివరణ, ఈ పిండాండ వివరణ ఈ ఇంతటితో మనం నేర్చుకున్నాం కాబట్టి నాలుగవ పాఠంకి దీని వివరణ మనం తెలుసుకున్నాము. మరి ఆ యొక్క ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ పిండాండ పంచీకరణలో ఉన్నటువంటివన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు మనకు ఎలా ఈ యొక్క స్థూల శరీరం ఏర్పడింది, ఇంద్రియాలు ఏర్పడ్డవి, జీవుడు ఏర్పడినాడు, ప్రాణం ఏర్పడింది, ఎలా ఏర్పడింది, ఈ ప్రత్యేగాత్మ ఎలా ఏర్పడింది, కాబట్టి ఈ స్థూల శరీరం అనేటువంటిది ఎలా ఏర్పడింది అనేటువంటి దాని గురించి కూడా మనకు ఐదో పాఠంలో చెప్పుకోబోతున్నాం. కాబట్టి మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి ఈ నాలుగు పాఠాల యొక్క వివరణ, బ్రహ్మాండ వివరణ గురించి మనము ఈరోజు చెప్పుకున్నాము. అది గురుమూర్తి అనుగ్రహము ద్వారా మీకు అందజేయడం జరిగింది. ఇంతటితో ఈ యొక్క ఈ వివరణ పూర్తి చేస్తున్నాను. మళ్ళీ మనకు కొంతమంది ఇప్పుడు ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు తన్మయి కానివ్వండి, సుమ కానివ్వండి, ఇంకా రేఖ, వీళ్ళందరూ కూడా నాలుగవ పాఠం చెప్పవాలి. కళావతి ఒకటే పాఠమే చెప్పింది, ఇంకా రెండు పాఠాలు, ఇంకా కూడా రెండు పాఠాలు చెప్పాలి. టైం ఇస్తాం కొంతమందికి, ఎందుకంటే నేర్చుకున్న తర్వాత మళ్ళీ మనము ఐదవ పాఠానికి పోదాము. తొందర ఏమీ లేదు. ఆ నేర్చుకున్నటువంటి దాని వివరణతో మనం విశ్లేషణ చేసినట్లయితే ఆ భావం మనకు అందుతుంది, ఆ పరమార్థం అనేటువంటిది ఫలం మనకు దక్కుతుంది అది అని చెప్పి గురుమూర్తి యొక్క అనుగ్రహము మనకు కలుగుతుంది. గురుమూర్తి యొక్క కృపకు ఎప్పుడైతే పాత్రులమవుతామో ఈ విశ్లేషణ అనేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి యొక్క జ్ఞానము ద్వారానే మనము ఈ యొక్క బ్రహ్మాండ ఈశ్వరాండ పిండాండ విచారణ చేస్తున్నాము కదా, చేసుకుంటున్నాము. మరి ఆ విధంగానే ఇక్కడ మళ్ళా ఈ యొక్క పిండాండం అనేటువంటి ఈ శరీరం యందు కూడా మళ్ళీ ఆ శక్తులు, బీజములు, దేవతలు ఎలా ఉన్నవి, ఎలా పనిచేస్తున్నవి, సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు అక్కడ బ్రహ్మాండం యందు జరిగినట్లు మరి ఇక్కడ పిండాండం యందు కూడా ఈ యొక్క జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యం అనేటువంటి ఈ సృష్టి స్థితి లయాలు ఎట్లా జరుగుతున్నాయి అనేటువంటి పాఠాలని మనం ముందు ముందు ఇంకా తెలుసుకోబోతున్నాం కాబట్టి తెలుసుకుంటాము. మరి మేము నెమ్మదిగా అందరూ నేర్చుకున్న తర్వాత ఈ విశ్లేషణ అందుకొరకే ఈరోజు ఆదివారం రోజు మీకు దీన్ని విశ్లేషణ చేసినాను. మీరు అందరు ఈ ముగ్గురు ఇంకా నలుగురు ఉన్నారు కాబట్టి ఇది ఆయనతో పూర్తి చేసుకున్న తర్వాత అందరం మళ్ళీ కలిసి మళ్ళీ ఇక ఐదవ పాఠానికి పోదామని తెలియజేస్తూ ఇంతటితో ఇది ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభుమహారాజుకు జై.